హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఫిష్ తెప్పించాను. బతికొండాయి లైవ్, చక్కగా బతికొన్నాయి. అవి నీళ్ళలో నుంచి తీసి ఇచ్చారు లైవ్. చాలా బాగుంది ఫిష్ తీసుకొచ్చారు. ఆ ఫిష్ పేరు బొచ్చ అంటారు. అదిగో కట్ చేస్తున్నారు ముక్కలు. తీసుకొచ్చారు, కట్ చేసి ముక్కలు కట్ చేయించుకొచ్చారు అక్కడే. చాలా బాగుంది ఫిష్. చక్కగా అట్లా మంచిగా తెచ్చుకుంటే బాగుంటుంది. అయ్యో ముక్కలు నేను శుభ్రంగా వాటిని కడిగేసుకున్నాను. ఉప్పు పసుపు వేసి కడిగేసాను. దాని తలకాయి అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు పసుపు కారము వేసి కలుపుకోవాలి. అట్లా శుభ్రంగా కలుపుకుని నిమ్మకాయ చెక్క ఉంటే నిమ్మకాయ చెక్క కూడా వేసుకుని కలుపుకోవచ్చు. నా దగ్గర లేదు. చక్కగా అట్లా కలుపుకుని నీళ్ళతో గుంజేసుకుంటే చక్కని నీసు వాసన అనేదే ఉండదు. ముక్కలు చాలా నీట్గా ఉంటాయి. చాలా టేస్ట్ ఉంటుంది ఈ చేప అయితే. కడిగేసుకున్నాను నేను. కొంచెం ఫ్రై చేసుకుంటానికి పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం పులుసు కొంచెం ఫ్రై కానీ నేను వేరే ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నడుము ముక్కల వరకు ఫ్రై చేసుకుంటాను. వాటికి ఫ్రై ముక్కలకి కొంచెం పసుపు కొంచెం అంతే ఉప్పు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రై చేసుకోవటానికి. కొంచెమే సాల్ట్ వేసుకొని ఊరికే అట్లా కలుపుకునే ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి వాటిని. చక్కగా ముక్కలకి పట్టించేసి పసుపు ఉప్పు పక్కన పెట్టేసుకోవచ్చు వాటినిగా.
అదంటే కొంచెం ఉప్పు పసుపు కలిపి.
పులుసుకి వేరే గిన్నెలో పులుసు ముక్కలు కలుపుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఉల్లి రెడీ చేసుకున్నాను. అల్లము వెల్లుల్లి నూనె వేస్తున్నాను పులుసుకి. మీరు మీకు ఎంత క్వాంటిటీలో చేసుకుంటున్నారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. నేను ఉప్పు, కారము, పసుపు ముక్కలకి కలుపుకున్నాను.
కారం నేను కలిపి పెట్టుకున్నాను.
ఆ వీడియో స్కిప్ అయిపోయింది. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫిష్కి. అది ఆయిల్ కాలింది. నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు పులుసులోవి తింటే చాలా బాగుంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగాలి నూనెలో. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయ తింటే చాలా బాగుంటుంది చేపల కూర పులుసులో పచ్చిమిరపకాయ. వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను నా ముక్కలకి సరిపడా ఎంత పట్టిద్దో అంత వేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. చక్కగా అట్లా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపుకుని ముక్కలు వేస్తున్నాను పులుసులోకి. అట్లా వేసుకున్నాక సిమ్ములో పెట్టుకొని మనం పులుసు తీసుకుని పెట్టుకుంటాం కదా, ఈలోపు మనం సిమ్ములో పెట్టుకోవాలి. అది తీసుకుని పిండుకుని పెట్టుకున్నాను నేను చింతపండు పులుసు. ముక్కలకు సరిపడా నేను ఎంత సరిపోతుందో అంత పిండి పెట్టుకున్నాను. పోసేసుకోవాలి దాంట్లో ముక్కల్లో పులుసు. గరిటతో ఊరికి అటు ఇటు ముక్క అట్లా అంటే సరిపోతుంది. వాటిని గట్టిగా తిప్పకూడదు. కొంచెం మొత్తం ఉడికేసి దగ్గరకు వచ్చేసేసాక మెంతి పిండి వేస్తున్నాను. లైట్గా, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదు వస్తుంది. కొంచెమే కొత్తిమీర కూడా వేస్తున్నాను. పులుసు చిక్కగా వచ్చేసేసింది. ఒక్కసారి అట్లా వేసుకుని కొంచెం కలపెట్టుకుంటే మనం ఆ గిన్నెని అటు ఇటు కదిపితే సరిపోతుంది. మూత పెట్టుకున్నాను. ఫైనల్గా అయిపోయింది. పులుసు మీకు ఎంత కావాలో అంత పెట్టుకొని కట్టేసుకోవచ్చు స్టవ్. నేనైతే బాగా చిక్కగా అవనిచ్చాను. అట్లా ఉంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. Okay, bye. Like చేయండి.